హాయ్ ఫ్రెండ్స్, ఒక సామెత, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున. అంటే కంచు అంటే ఇత్తడి, రాగి ఇవి బాగా శబ్దాన్ని ఇస్తూ ఉంటాయన్నమాట. అదే కనకం అంటే బంగారం. బంగారం కింద పడ్డా ఏదైనా సౌండ్ చేసినా సౌండ్ రాదనమాట. అంటే దీని అర్థం ఏంటంటే మంచి ఎక్కడున్నా కూడా చాలా నిశ్శబ్దంగా మంచి వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే అజ్ఞానంతో కొంచెం అతి తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ నాకే తెలుసు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా జ్ఞానం మౌనంగా ఉంటుంది, అజ్ఞానం అరుస్తూ ఉంటుంది. కాబట్టి మనం కూడా కంచు మోగినట్లు కనకంబు మోగున అన్న సందంగా ఉండకుండా మనం సౌమ్యంగా, మౌనంగా, చక్కగా మన ప్రవర్తనని బట్టి ఎదుటివాడికి అర్థమవుతుంది. మన ప్రవర్తనలో మనమే చేంజ్ తెచ్చుకోవాలి, ఎవరో మనకి నేర్పించరు. కాబట్టి మంచివారిని, గొప్పవారిని చూసి మనం నేర్చుకోవాలి. Thank you friends.